ఇది కూడా క్యాష్యులేనా మేడం గారు అన్ని చేస్తారంట అన్నీ అంటే ఏంటి అదే కానీ అది ప్రేమ కాదంట ఊరికే క్యాషువల్ అంట అది నీకు చిన్న విషయం కావచ్చేమోనే కానీ నాకు అది పెద్ద విషయం నన్ను నీలా మా ఇంట్లో పెంచలేదే నిన్ను ప్రేమించాను కదా నన్ను నేనే నువ్వే నన్నుకుట్టు ఇది క్యాషువలే అవునరా క్యాషువల్ గా అన్నట్టు మీ ఇంట్లో నువ్వు పద్ధతిగా పెరుగుంటే మనితరి మధ్య జరిగిన పర్సనల్ విషయాన్ని ఇలా అందరి ముందు చెప్పవు నువ్వు అనుకున్నట్టు నాది చీప్ క్యారెక్టరే అయితే మరి నాలో ఏం చూసి లవ్ చేశావు వీడు నేను అన్నీ చేశానని చెప్తున్నాడే అన్నీ అంటే ఏంటి జస్ట్ సెక్స్ ట కూడా అనలేకపోతున్నా అది నీ మెచ్యూరిటీ లెవెల్ నీకు సెక్స్ అనేది పెద్ద విషయం కావచ్చు నాకు ప్రేమ ఇంకా పెద్ద విషయం నువ్వు లవ్ చేశానని చెప్పినప్పటి నుంచి నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టాయి లవ్ విత్ యూ ప్రేమించిన అమ్మాయితో జరిగిన వివాదానికి మనస్తాపం చెంది యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన హైదరాబాద్ లో కలకలం రేపింది అమ్మ నాన్న నన్ను క్షమించండి అంటూ ఉత్తరం రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు ఏంటో ఈ కుర్రాళ్ళు ఈజీగా ప్రేమలో పడిపోవడం అది ఫెయిల్ అయితే అంత ఈజీగా సూసైడ్ చేసుకోవడం లైఫ్ అంటే విలువ లేకుండా పోయింది మీ అబ్బాయి లో ఫెయిల్యూరా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ అడిగాను ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట ఇక్కడ ఏమన్నారు కంప్లైంట్ ఇచ్చాం సిఏ గారు వస్తారు వెయిట్ చేయబోతారు వాడన్ని విషయాలు నీతోనే కదా పంచుకుంటాడు అలాంటిది నీకు కూడా చెప్పకుండా వెళ్ళాడంటే

తను ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను రేపు ఆఫీస్లో నేనే సారీ చెప్తాను ఆఫీసా అసలు ఇంత జరిగాక రేపు ఏ మొహం పెట్టుకుని వస్తారా ఆఫీస్కి ఛాన్స్ ఏ లేదు సారీ చెప్తా అని చెప్పకుండా సిగ్గుపడతావేంట్రా ఆ పేపర్ ఏంటి లేదురా ఏంటది మాటలు రావని ప్రిపేర్ అయ్యా ప్రిపేర్ అయ్యావా నా బాబే ఏం ప్రిపేర్ అయ్యావా నాయనా నిన్న పార్టీలో అందరి ముందు నీ గురించి చీప్ గా మాట్లాడాను నన్ను క్షమించు లైఫ్ లో ఫస్ట్ టైం మందు తాగాను అందుకే నా కంట్రోల్ నిన్నటి నుంచి నా మనసు మనసులో లేదు నీ గ్యాపగానే నెమరు వేసు నెమరు వేసుకుంటున్నావా నేమరు ఈ పాదం ఇంకా వాడకంలో ఉందా బాబు అరే తను కొరియన్ వెబ్ సిరీస్ లో ట్రెండింగ్ గా ఉంటే నువ్వేంటే కార్తీక దీపంలో డాక్టర్ బాబు పేజీలు పేజీ చెప్తున్నావు నేను వెళ్ళి మాట్లాడతాను చూసి హాయ్ సింధు యూ లుక్ గ్రేట్ టుడే సింధు ఇట్ హ్యాపెన్స్ లైఫ్ ఇస్ ఎ సిరీస్ ఆఫ్ వెబ్ సిరీస్ అందులో కొన్ని ఎపిసోడ్స్ నీకు నచ్చొచ్చు కొన్ని నచ్చకపోవచ్చు కేవలం ఒక్క ఎపిసోడ్ నచ్చలేదని చెప్పి మొత్తం సిరీస్ చూడడం మానేస్తాము నో రైట్ సింధు యు నో వన్ థింగ్ లైఫ్ ఇస్ ఆల్ అబౌట్ మూవింగ్ ఆన్ సారీ ఎలా ఉంది సతీష్ కొంచెం వేడిగా ఉంది సార్ జాగ్రత్త

చెప్పు సింధు యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం తాగాను అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అనడం తప్పే నేను సారీ చెప్దాను వచ్చాను బట్ యాక్చువల్లీ ఏమైనా యాక్చువల్లీ అనే వర్డ్ తీసేసి చెప్పు అప్పుడు వెంట సింధు నేను ఫస్ట్ టైం తాగాను అది నాను నేను ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అండం తప్పే సారీ చెప్దామనే సింధు సింధు పాపమే త్రీ డేస్ నుండి బ్రతిమతున్నాడు మాట్లాడచ్చు కదా అబ్బాయిలు బ్రతిమలాడితే ఉంటారు కదా అమ్మాయిలందరూ అందరూ సైకుల్ గా ఉంటారు కదా సిద్ధ Sindhu? రిలేషన్ Sindhu? Sindhu? <laughs> hmm? hmm? <laughs> నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దామా యా నేను కూడా అదే అనుకుంటున్నా మన ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళేలా ఈవినింగ్ నువ్వు మీ ఇంటికి నేను మా ఇంటికి కాకుండా ఇద్దరం ఒకే ఇంటికి వెళ్ళేలా ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కపక్కనే ఇలా దగ్గరగా ఉండేలా నువ్వు పెళ్ళన్నావా నువ్వు లివిన్ అన్నావా లివిన్ ఏం సింధు నేను చెప్పింది మన ఇద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉందామని ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళెందుకు అందుకే కదా లివెన్ సింధు మా అమ్మ నాకు సంబంధాలు చూస్తున్నారు మన ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకున్నావు సింధు స్టాప్ ఇట్ శ్రీ అప్పుడే పెళ్లి ఏంటి కొన్ని రోజులు లవ్ ఫేజ్ ఎంజాయ్ చేద్దాం లెట్స్ గెట్ ఇన్ టు లెవెన్ మళ్ళీ లివ్ ఇన్ ఏంటి సింధు జస్ట్ ఇమాజిన్ శ్రీ లెవెన్ లో మన ఇద్దరువే ఉంటాం పెళ్లిలాగా రిస్ట్రిక్షన్స్ ఉండవు మనకి కావలసినంత ఫ్రీడమ్ ఉంటుంది ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవచ్చు దానివల్ల వల్ల మన లవ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఇలా పెళ్లి కాకుండా ఉంటే ఇద్దరు కలిసి ఉండాలంటే కావాల్సింది పెళ్లి కాదు ప్రేమ సరే నాకు ఆలోచించుకోవడం కొంచెం టైం కావాలి త్వరగా ఎస్ చెప్పు నేను వెయిట్ చేస్తుంటా

ఫిఫ్టీ ఫిఫ్టీ లివిండ్ మీద మీ అభిప్రాయం ఏంటండి ట్యాంక్ వచ్చేస్తారా